ఫైవ్ ఇయర్స్ అయింది ఇండస్ట్రీకి వచ్చి. మల్లేశంతో స్టార్ట్ చేశాను. వచ్చినప్పుడు ఇంట్లో చెప్పలేదు. షూటింగ్ స్టా షూటింగ్ అయిపోయిన తర్వాత ఓకే రిలీజ్ అవుతుంది అన్న టైంలో ఒక టూ మంత్స్ ముందు చెప్పాను ఇలా చేస్తున్నాను సినిమా అని చెప్పేసి. ఆ, మా మమ్మీ చాలా గొడవ పెట్టేసింది. తర్వాత వన్ ఫైన్ డే కాల్ చేసింది. కాల్ చేసి, నేను ఆఫీస్లో ఉన్నాను, నేను ఇన్ఫోసిస్లో వర్క్ చేస్తున్నప్పుడు ఆఫీస్లో ఉన్నప్పుడు కాల్ చేసి ఏదో ఎక్కడికో వెళ్ళిందంట. మా ఓన్ రిలేటివ్సే చెప్పారు, "ఆ, నీ పెంపకం తీరు అలా ఉంది అని అనింది అని చెప్పింది మా మమ్మీ. ఆ రోజు చాలా ఎమోషనల్ అయ్యాను, చాలా ఫీల్ అయ్యాను. ఆ రోజు డిసైడ్ అయ్యాను ఏదో ఒక రోజు సక్సెస్ కొట్టి చూపించాలి అని. ట్రై చేస్తున్నాను, చాలా ట్రై చేస్తున్నాను. మల్లేశం తర్వాత అంటే కొంచెం నోటెడ్ ఫిల్మ్సే చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. అంటే మల్లేశం అవ్వచ్చు, సారీ మల్లేశం అవ్వచ్చు, ప్లేబ్యాక్ అవ్వచ్చు, వకీల్ సాబ్ అవ్వచ్చు, ఆర్ తంత్ర, పొట్టేలు, ఇప్పుడు వస్తున్న శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్, అన్ని ఫిల్మ్స్లోనూ నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తున్నాను. ఒక మంచి కథను ఎంచుకొని ఆ కథకు ల- తగ్గట్టుగా షూటింగ్లో ఆ క్యారెక్టరైజేషన్ ఎలా ఎలా పట్టుకోవాలో తెలుసుకొని దాని తర్వాత ప్రమోషన్స్కి నా హండ్రెడ్ పర్సెంట్ మోర్ దెన్ నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఆ ట్రై చేస్తున్నాను. ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదు అని చాలామంది అడుగుతున్నారు. I don't know, but I hope ఈ సినిమాతో అదంతా పోయి ఒక మంచి సక్సెస్ఫుల్ యాక్టర్గా ఒక సక్సెస్ మీట్లో కలుద్దామని అనుకుంటున్నాను. మ్మ్. చాలా ప్రిపేర్ అయ్యాను, సక్సెస్ మీట్లో మాట్లాడతాను. Thank you, thank you guys.